గత ఐదేళ్లు YCP నేతల జోబుల్లోకి వెళ్లిన మద్యం ఆదాయం ఇప్పుడు ఖజానాకు సమకూరుతుందని అబ్కారీ మంత్రి కొల్లు రవీంద్ర చెప్పారు. అనంతపురంలో 8 కోట్ల వ్యయంతో కొత్తగా నిర్మించిన మద్యం డిపో, జిల్లా ఎక్సైజ్ కార్యాలయాన్ని జిల్లా ఎమ్మెల్యేలతో కలిసి ప్రారంభించారు. పొరుగు రాష్ట్రాల నుంచి అక్రమ మద్యం రవాణా అరికట్టడంతో సరిహద్దు జిల్లాలో 40% అమ్మకాలు పెరిగాయని కొల్లు రవీంద్ర చెప్పారు.
తాగడం తగ్గుద్దని చెప్పారు ఆయన. పర్ క్యాపిటా కన్జంప్షన్ చూస్తే 5 లీటర్ల దగ్గర 5.5 లీటర్ల నుంచి 6 లీటర్ పెరిగింది తప్ప తగ్గల. వీళ్ళు పెంచినటువంటి రేట్ల మూలంగా పక్క రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వచ్చింది. అదేవిధంగా ఇల్సిట్ లిక్కర్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో అయితే 30 to 40% మనకి సేల్స్ పెరిగినాయి. అటు తెలంగాణ కానీ కర్ణాటక పోవాల్సినటువంటి ఆదాయం, మరి గతంలో వీళ్ళు వాళ్ళ జేబులోకి పోయినటువంటి ఆదాయాన్ని మనం ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వానికి తెచ్చుకోగలుగుతున్నాం. టోటల్ ఏ బాటిల్ ఎక్కడి నుంచి, ఏ డిస్టిలరీ నుంచి వచ్చింది, ఏ డిపో నుంచి వెళ్ళింది, ఏ షాప్ నుంచి వెళ్ళిందని కూడా టోటల్ ట్రాక్ చేసే సిస్టమ్కి మేము ముందుకు వెళ్ళబోతా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో. కాబట్టి దానికి తగిన విధంగా అన్ని గోడౌన్స్ను కూడా మరి అత్యంత ఆధునికంగా చేసుకోవడానికి ఇవాళ ప్రణాళికలు తయారు చేస్తా ఉన్నాం.